హర్దీప్ సింగ్ పురి గారు బాగా మంచి లెక్కలతోటి చెప్పిండి. అలా 2014 నుంచి అత్యధిక state government tax petrol diesel మీద వ్యాటు తెలంగాణలో ఉన్నది. 35.2% పెట్రోల్ మీద, 27% డీజిల్ మీద. ఈ 2014 నుంచి 2022 మార్చి 31 దాకా 69,334 కోట్లు, అంటే దాదాపు 70,000 కోట్ల రూపాయలు ట్యాక్స్ వసూలు రాష్ట్ర ప్రభుత్వం పెట్రోల్ డీజిల్ మీద వేసింది. యాడికి పోయింది ఇంత పెద్ద ఇంతగానం సొమ్ము యాడికి పోయిందని పరిశాన్ ఉన్నాడు ఆయన. ఆయన కూడా ట్వీట్ చేయడం జరిగింది. నిన్న ముఖ్యమంత్రులతోటి వీడియో కాన్ఫరెన్స్లో ప్రధానమంత్రి గారు కూడా మాట్లాడుకుంటా, మేము గత ఏడాది అక్టోబర్ నవంబర్ ప్రాంతంలో పెట్రోలు డీజిల్ మీద ట్యాక్సులు బాగా తగ్గించినాము, దేశవ్యాప్తంగా రేట్లు తగ్గినాయి, అనేక రాష్ట్రాలు కూడా మమ్మల్ని ఫాలో అయ్యి వాళ్ళు కూడా ట్యాక్సులు తగ్గించారు. కాబట్టి చాలా రాష్ట్రాలల్లో తెలంగాణకి పోలిస్తే 20 రూపాయలు లీటర్కి తక్కువన్నది పెట్రోలు డీజిలు. తెలంగాణ లాంటి రాష్ట్రాలు కూడా తగ్గిస్తే బాగుంటుంది అని ఆయన మాట్లాడడం జరిగింది. ఆయన మాట్లాడిన తెల్లారి పెట్రోలియం శాఖ మంత్రి గిన్ని లెక్కలు ఇచ్చిండు. 70,000 కోట్ల రూపాయలు మింగితీరు కర్రా అయ్యా కొడుకులు. ఇది మింగంగా మళ్ళీ 4 లక్షల కోట్లు అప్పు చేస్తుంది తెలంగాణ సమాజం మీద. మీరేం పోయిందిరా పోయి నెక్స్ట్ ఇయర్ ఓడిసి వస్తారు, పీక్తారు ఎడకన్నా. తెలంగాణ ప్రజలు దీటన్నింటినీ అప్పులు తీర్చుకుంటూ కూర్చోవాలి. గది తెలంగాణకి మీరు చేసిన మేలు 8 సంవత్సరాలలో. మీ తోటి తెలంగాణ సమాజానికి ఎప్పుడు మీ పీడ వదులుతుందో అన్నది ప్రజలు వెయిట్ చేస్తూ చూస్తూ ఉన్నారు. భారత్ మాతాకి జై.